మీ అందరికి కూడా ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో హృదయపూర్వక వందనములు. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అంశం ఏంటంటే, ప్రభుత్వ విషయంలో నేటి క్రైస్తవులు ఎలా ప్రవర్తించాలి. ఈరోజు కాలంలో మనం చూస్తే మన భారతదేశము ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశం అంటే ప్రజలు నాయకులకు ఓట్లు వేస్తే, వారికి నచ్చిన పార్టీకి ఓటేస్తే వాళ్ళు అధికారం ఎక్కుతారు. అయితే ప్రజలు ఎన్నిక చేస్తారు, ఎవడు మంచివాడు అనే విషయం మీద ఎన్నిక చేసినప్పుడు ఆ నాయకులు ఆ పదవుల్ని స్వీకరించి ప్రజలకు కావాల్సినటువంటి విద్య, వైద్యము, అలాగే రోడ్లు, అంటే ప్రతి అవసరం కూడా ఆ ప్రభుత్వము చేపట్టి వారు ప్రజాస్వామ్యానికి మేలుకరమైనటువంటి సేవలు అందించాలి. ఇది సిస్టమ్. అయితే ఈ నియమాన్ని ఎవరు ఏర్పాటు చేశారు, ఈ నాయక వ్యవస్థను ఎవరు ఏర్పాటు చేశారు అని మనం ఆలోచన చేస్తే ప్రజలందరూ ఏమనుకుంటున్నారు, మేము ఓట్లు వేస్తేనే ఆ యొక్క పార్టీ గెలిచింది అని వారు అనుకుంటున్నారు తప్ప వాస్తవానికి అది కరెక్ట్ కాదు అన్న సంగతి మీరు గమనించాలి. గ్రంథం ఏం చెప్తుందంటే, దానియేలు గ్రంథము 4వ అధ్యాయం 17వ వచనంలో ఈ ఆజ్ఞ జాగరూకులకు దేవదూతల ప్రకటనను అనుసరించి జరుగును, నిర్ణయమైన పరిశుద్ధుల ప్రకటన అనుసరించి సంభవించును, మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైన అధికారయుండి అన్నాడు. మానవుల రాజ్యం అంటే ప్రభుత్వ అధికారులను ఎవరిని రాజుగా నియమించాలి, ప్రధానమంత్రిగా, ఎవరిని ముఖ్యమంత్రిగా నియమించాలి, ఎవరిని ఎమ్మెల్యేగా నియమించాలి, ఎవరిని ఒక ఎంపీటీసీగా, ఎవరిని జడ్పీటీసీగా, లేకపోతే ఎవరిని ఒక ప్రెసిడెంట్గా, ఎవరిని ఒక కార్పొరేటర్గా, ఎవరిని ఒక చైర్పర్సన్గా, ఇలా అనేక పదవులు. అలాగే ఐఏఎస్ ఆఫీసర్స్ని, ఐపీఎస్ఎస్ ఆఫీసర్స్ని, అలాగే ప్రజాప్రతినిధులు మనం ముందు మాట్లాడుకున్నట్టు వీళ్ళందరినీ కూడాను ఇక్కడ ఏమన్నా మహోన్నతుడు దేవుడు మానవ రాజ్యం పైన అధికారి ఉండి తాను ఎవరికి అనుగ్రహింప నిశ్చయించునో వారికి అనుగ్రహించుననియు, ఆయా రాజ్యము పైన అత్యల్ప మనుష్యులను ఆయన నియమించుచున్నాడనియు మనుషులందరూ తెలుసుకున్నట్లు ఇలాగ జరుగును. కాబట్టి ప్రభుత్వం ఏర్పాటు ఎవరు ఏర్పాటు చేస్తున్నారంటే తనే దేవుడే. నువ్వు ఓటేసి నువ్వు నిర్ణయించుకున్నప్పుడు కూడా ప్రజలకు ఏ నాయకుడైతే సూట్ అవుతాడో, ఏ నాయకుడు సూట్ అవడో అని నిర్ణయించేది దేవుడే. కాబట్టి దేవుడు నిర్ణయించినటువంటి ఈ నాయకులను ప్రజలు దూషించకూడదు, వాళ్ళని తప్పుగా మాట్లాడకూడదు.
వారిని తప్పుగా మాట్లాడినా ఆ ప్రభుత్వాన్ని వ్యతిరేకించడం వేరు. అంటే ఏంటి? అరే దేవుడు నీకు మంచి చేయమని ఇస్తే నువ్వు చేస్తుంది ఏంటయ్యా అని మనము వ్యతిరేకించవచ్చు, అంతే తప్ప వారు దూషించకూడదు, వారిని నాశనాన్ని కోరుకోకూడదు, వారిని ప్రతిదండన చేయకూడదు. అది దైవ నియమం కాదు. ఎందుకంటే ఆ సింహాసనం మీద కూర్చోబెట్టే దేవుడు కాబట్టి అధికారులకు లోబడమంటాడు దేవుడు. కాబట్టి ప్రభుత్వాన్ని వ్యతిరేకించడం కాదు, కానీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించకూడదు, కానీ వ్యక్తిని వ్యతిరేకించవచ్చు. ఏ విధంగా వ్యతిరేకించాలి? అరే సర్వోన్నత దేవుడు నీకు మా కొరకు రాజ్యాధికారాన్ని ఇచ్చి నీకు నియమిస్తే నీవు నీ స్వలాభం కొరకు చేస్తున్నావు, ఇది మంచి పద్ధతి కాదు అని ఆయనకి బుద్ధి చెప్పి వ్యతిరేకించే ప్రయత్నం చేయాలి తప్ప వ్యక్తిని, ప్రభుత్వాన్ని వ్యతిరేకించకూడదు. ఇది అర్థం చేసుకోవడానికి కొంచెం ప్రయత్నం చేయాలి. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 1 నుండి 2 వచనం మనం చూస్తే, ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు, ఎదిరించువాడు తన మీదకి తామే శిక్ష తెచ్చుకుందరు అన్నాడు. కాబట్టి అధికారాన్ని, దైవ అధికారాన్ని మనము తప్పు పట్టకూడదు. వ్యక్తిని మనం తప్పు పట్టచ్చు. వ్యక్తిని అరే రే ఎంత చేస్తున్నావు, ఏం చేస్తున్నావయ్యా, దైవ పరిపాలన ఇష్టానుసారంగా చేస్తామని. ఉదాహరణకి సౌలురాజుకి దేవుడు అధికారం ఇచ్చిన తర్వాత ఆ అధికారాన్ని ఆయన ఏం చేశాడంటే దుర్వినియోగం చేసుకొని తన సొంత ఆలోచన చేసినప్పుడు దేవుడు వ్యతిరేకించాడు. అలాగే సమూయేలు గారు కూడా వెళ్ళి ఆయన వ్యతిరేకించాడు. నువ్వు దేవుని పని చేయడానికి దేవుడు అధికారం ఇస్తే నువ్వు అధికారం దుర్వినియోగం చేసి చేసావేంటి, కాబట్టి రాజ్యాధికారం తీసేస్తాను అని అన్నాడు. కాబట్టి అధికారం నియమించేది దేవుడే కాబట్టి వారికి లోబడాలి తప్ప అధికారానికి మనం వ్యతిరేకించకూడదు. ఇది మనకు, ఎందుకంటే అధికారాన్ని పడవేయవాడు ఎవరిని ఉంచాలో ఎవరిని తీసేయాలో ఆయన నియమిస్తాడు. ఇది మనం జాగ్రత్తగా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. అలాగే ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం 5 చూస్తే, ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం మనం చూస్తే, నమ్మకమైన సాక్షియు మృతుల్లో నుండి ఆది సంభూతుడిగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక అంటాడు. అంటే ఇక్కడ భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు, తండ్రి అయిన దేవుని నుండి ప్రభుని యేసుక్రీస్తుకి అధికారం వచ్చిన తర్వాత, పునరుద్ధరణ అయిన తర్వాత ఈ భూ అధిపతులందరికీ కూడాను ఆయనే నియమించున్నాడు.
కాబట్టి భూపతులు నియమించేవాడు క్రీస్తు. తండ్రి యొద్ద నుండి అధికారం పొందిన తర్వాత ప్రభుడు యేసుక్రీస్తే నియమిస్తున్నాడు వారిని. భూపతులు అంటే భూ సంబంధమైన నాయకులు. భూ సంబంధమైన నాయకుల్ని తండ్రి దేవుడు నియమిస్తున్నాడు. కాబట్టి ప్రభుత్వం దేవుని ఏర్పాటని ప్రతి మానవుడు గ్రహించాలి, ఆ అధికారానికి లోబడాలి, ఆ అధికారాన్ని ఎదిరించకూడదు. తప్పు చేస్తే తప్పు, ఇది తప్పు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అనొచ్చు. లేదా దేవునికి నేరుగా ప్రార్థన చేసి, తండ్రి ఈ నాయకుడు మీరు నియమించారు కానీ వాడి వల్ల మాకు మనశ్శాంతి లేదు, లేకపోతే ఇదిగో పలానా పలానా చేస్తున్నాడు, మరి కాబట్టి మాకు మంచి నాయకులను ఇమ్మనని మనం అర్థించి దేవుడు ప్రార్థన అడిగితే మంచి నాయకులను ఇస్తాడు. శాశ్వతంగా ఏ నాయకుడు ఉండడం. ఈ ప్రతి మనిషి కూడాను ఈ భూమి మీద నివసించినటువంటి ఏ మనుషుడైనా ఏ అధికారైనా ఒక కాలం వచ్చిన తర్వాత చనిపోవలసిందే, అది తప్పదు. దాని తర్వాత మంచి నాయకుడు పుట్టుతూనే ఉంటారు. మన తరతరాలు చూస్తే అనేక నాయకులు మన బాల్యకు ముందు, అంటే మన పిన్న వయసుకు ముందు కొంత మన అధికారులు ఉన్నారు. మనకి ఇప్పుడు వయసు వచ్చింది, ఇప్పుడు ఒక అధికారులు ఉన్నారు. మన తదనంతరం నాయకులు వస్తూనే ఉంటారు, పుడుతూనే ఉంటారు, చనిపోతూనే ఉంటారు. అధికారములన్నీ కూడా దేవుని మూలంగా కలిగి కాబట్టి అధికారములను ఏర్పాటు చేసి దేవుడిని గుర్తెరగాలి, అధికారం దూషించకూడదు, అధికారానికి లోబడాలి, అధికారాన్ని వ్యతిరేకించకూడదు. వ్యక్తిని మనం వ్యతిరేకించవచ్చు. ఇదో ఇలా చేస్తున్నా చేస్తే మంచి పద్ధతి కాదు, దేవుడిచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నావు అని మనం మా దేవునితో మాట్లాడుకొని తండ్రి మంచి అధికారులు ఏమని దేవుడిని మనము అర్థించాలి. కాబట్టి ప్రభుత్వ అధికారులు లోబడమని మనకి రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 1 నుండి 2వ వచనంలో కూడా 2వ వచనం మనం 2 చూసాం మనం. అలాగే రోమీయులకు రాసిన పత్రికలోనే 1వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తే 7వ వచనంలో మీరు క్షమించండి, మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13, 14 వచనాలు, మనుషులు నియమించు ప్రతి కట్టడకును ప్రభు నిమిత్తమై లోబడి ఉండుడి అన్నాడు. ప్రభుత్వాలు ఏవైతే ఏర్పాటు చేస్తాయో, ఆ కట్టడలు ఏదైతే ఉంటాయో, ఆజ్ఞలు ఏముంటాయో ఉంటాయో వాటి నిమిత్తం మీరు లోబడి ఉండుడి అంటాడు. అలాగే మనం 14 వచనం చూస్తే, రాజు అందరికీ అధిపతి అనియు నాయకులు దుర్మార్గులకు ప్రతిదండన చేయుటకును సన్మార్గులకు మెప్పు కలుగుటను రాజు వలన పంపని వారనియు వారికి లోబడి ఉండుడి అన్నాడు. కాబట్టి వాళ్ళు ఎంత దుర్మార్గులైనా సరే, వారు ఎంత ఇదైనా సరే, వారికి మనం ప్రతిదండన చేయకుండా మనం మౌనంగా ఉండాలి. దేవునికి మాత్రమే ప్రార్థన చేయాలి. ఆ అధికారానికి లోబడాలి, అధికారములకు లోబడాలి. దేవుణ్ణి అడగాలి, మంచి నాయకుల్ని మనం అడగాలి, మంచి పాలకుల్ని మనం అడగాలి.
దేవునికి కంప్లైంట్ చేయాలి. ఎందుకంటే అధికారము నియమించింది ఆయన, అధికారులు నియమిస్తుంది ఆయన, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది ఆయన. కాబట్టి దయతో గమనించాలి. అలాగే ఈరోజు చాలామంది ప్రభుత్వం మీద ధర్నాలు చేస్తూ ఉంటారు, వ్యతిరేకిస్తూ ఉంటారు రోడ్లు. దానివల్ల ఏ ఫలితము రాదు, దానివల్ల ఎవరికి న్యాయం జరగదన్న సంగతి మీరు గమనించాలి. కొంతమంది ప్రభుత్వం పన్ను వేస్తే కూడా చెల్లించరు కొంతమంది, ఇలాంటివి చేస్తూ ఉంటారు. అది దైవానికి వ్యతిరేకము అన్న సంగతి మీరు గమనించాలి. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 17వ వచనంలో, క్షమించండి, 7వ వచనంలో, రోమీయులకు రాసిన పత్రిక 13వ వచనం 7వ వచనంలో, ఇందుకే కదా మీరు పన్ను కూడా చెల్లించుచున్నారు, కాబట్టి ఎవనికి పన్ను ఎవనికి ఎన్నో, క్షమించండి, ఇందుకే కదా మీరు పన్ను కూడా చెల్లించుచున్నారు, కాబట్టి ఎవనికి పన్ను వానికి పన్నును, ఎవనికి సుంకమో వానికి సుంకమును చెల్లించుడి. ఎవని ఎడల భయం ఉండవలెనో వాని ఎడల భయమును, ఎవని ఎడల సన్మానం ఉండవలెనో వాని ఎడల సన్మానము కలిగి ఉండి అందరికీ వారి వారి రుణములను తీర్చి. అంటే స్పష్టంగా యేసుప్రభు వారు ఏం చెప్తున్నారంటే, మీరు గవర్నమెంట్కి పన్ను కట్టండి, ట్యాక్స్ కట్టండి అన్నాడు. చాలామంది ట్యాక్స్ ఎగ్గొడుతూ ఉంటారు. ప్రజల పరిపాలన జరగాలి అంటే ప్రజల ధనంతోనే జరుగుతుంది, ప్రత్యేకంగా ఏం ఊడిపడదు. చాలామంది క్రైస్తవులు అని అయిపోగానే మేము చెల్లించము, మేము క్రైస్తవులు ఏవేవో డమబుస్ మాట్లాడతారు. కాదు, ప్రభుత్వానికి లోబడాలి. ప్రభుత్వం ఏర్పాటు దేవుడు చేశాడని నమ్మాలి, ఆ ప్రభుత్వానికి లోబడాలి. ఆ ప్రభుత్వం ద్వారా ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఏవైతే ఉంటే జారీ చేస్తాడో ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆజ్ఞలకు లోబడాలి. అలాగే రెండవదిగా మనం చూస్తే ఆ పన్ను చెల్లించమన్నప్పుడు ఖచ్చితంగా పన్ను చెల్లించాలి. అలాగే మనం మార్కు సువార్త 12వ అధ్యాయము, మార్కు సువార్త 12వ అధ్యాయము 13, 14, 17 వచనాలు చూద్దాము. 14, 17 వచనాలు. వారు వచ్చి, బోధకుడా, నీవు సత్యవంతుడవు, నీవు ఎవనిని లక్ష్య పెట్టని వాడవని మేము ఎరుగుదము. నీవు మామాటము లేనివాడవై దేవుని మార్గము సత్యముగా బోధించు వాడవు. కైసరు పన్నిచ్చుట న్యాయము కాదా అని అడిగాడు. ఇచ్చెదమా ఇయ్యకుందుమా అని ఆయన అడిగిరి. ఆయన వారి వేషధారణ ఎరిగి, మీరు నన్ను ఎందుకు శోధించున్నారు? ఒక దేనారము నా యొద్దకు తెచ్చి చూపమని వారితో చెప్పెను. వారు తెచ్చిన ఆయన ఈ రూపమును పైరాతయు ఎవరి వలన వారిని అడుగుగా వారు కైసరు అనేది. అందుకు యేసు, కైసరువి కైసరునకును దేవునివి దేవునికి చెల్లించునని వారితో చెప్పగా వారిని గురించి బాగా ఆశ్చర్యపడి. అంటే యేసు ప్రభు వారి బోధలో స్పష్టంగా ఏం చెప్పాడంటే, పన్ను మీరు చెల్లించండి. ఆనాడు అధికారం అంటే కైసరివి కాబట్టి కైసరు తలగినటువంటి పన్ను ఏదైతే ఉందో చెల్లించాడు, చెల్లించమని చెప్పాడన్న సంగతి మీరు గమనించాలి. అలాగే మనము మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13, 14 వచనాలు చూస్తే, మనుషులు నియమించు ప్రతి కట్టడకును ప్రభు నిమిత్తమే లోబడి ఉండి అన్నాడు. మనుషులు ఏదైతే భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ద్వారా తండ్రి అయిన దేవుడు ఈ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేశాడో సర్వమానవ జాతికి, ఈ రాజ్యాంగాన్ని అమలు చేయడానికి సృష్టికర్త అయిన దేవుడు లోకాధికారులు నియమిస్తూ ఉన్నాడో ఆ అధికారి ద్వారా వచ్చిన ప్రతి ఆజ్ఞలో కట్టడలకు లోబడి ఉండండి అని చెప్తున్నాడు. ఇక్కడ రాజు అందరికీ అధిపతనియు, నాయకులు దుర్మార్గులు ప్రతిదండ చేయుటకును, సన్మార్గుల మెప్పు కలుగుట రాజు వలన పంపని వారనియు వారికి లోబడి ఉండుడి. రాజు పంపించాడు. యేసుక్రీస్తు ప్రభు వారు మనకి రాజు ఉన్నారు, ఆయన పంపించాడు ప్రభుత్వం పరిపాలించడానికి నాయకుల్ని. ఈ నాయకులకి మీరు భయపడమని చెప్పలేదు, కానీ సృష్టికర్త దేవుడు లోబడి చెప్పాడు. వారు ఇచ్చిన ఆజ్ఞలు వినండి అని అన్నాడు. ఒకళ్ళు నచ్చకపోతే మనం ప్రార్థన చేయాలి. ఈ నాయకుడు మీరు నియమించారు ప్రభా, కాబట్టి ఈయన వల్ల మాకు ప్రమాదం ఉంది ప్రభా, వీరు మీరు ఇచ్చినటువంటి ప్రభుత్వాలు వాళ్ళు చేయలేకపోతున్నారు ప్రభా, మాకు మంచి విద్య మంచి వైద్య చేయలేకపోతున్నారు ప్రభా, ఇదిగో మీ రాజ్యాన్ని మేము ప్రకటిస్తుంటే వారు అడిగిస్తున్నారు ప్రభా, మా పిల్లల్ని చెరసాల వేయిస్తున్నారు ప్రభా, ఆయన కంప్లీట్ చేయాలి. అప్పుడు ఆయన కలగ చేసుకుంటాడు. కాబట్టి మనం వారిని దూషించేసి మనము వారిని మీద సరుకులు సరడం అనేది అది దేవుని దృష్టికి యోగ్యత కాదు అనే సంగతి మీరు గమనించాలి. అలాగే ప్రభుత్వము, ప్రతి మానవుడు కూడా ప్రభుత్వం దేవుని ఏర్పడని అడగాలి, ప్రభుత్వానికి లోబడాలి, ప్రభుత్వమునకు పన్ను చెల్లించాలి. అలాగే మనం ఇంకా చూస్తే ప్రభుత్వం కొరకు ప్రార్థన కూడా చెయ్యాలి అని ఇప్పుడు నేను ముందు చెప్పిన మాటే ఇక్కడ మొదటి తిమోతి పత్రిక, మొదటి తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయము 1 నుండి 3 వచనాలు మనం చూస్తే, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును, మనుషుల కొరకు చేయాలా, రాజుల కొరకు చేయాలా, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను అన్నాడు. హెచ్చరిస్తాడంటే వార్నింగ్ ఇస్తా ఉన్నాడు, వార్నింగ్ ఇస్తా ఉన్నాడు ఆయన. కాబట్టి అధికారులకి కొరకు ప్రార్థన చేయమని పౌలు గారు తిమోతి చెప్తున్నాడు. పౌలు గారు మరి ఎక్కడ పొందుకున్నాడు ఈ ఆజ్ఞ? ప్రభువైన యేసుక్రీస్తు పొందుకున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఎవరి ద్వారా పొందుకున్నాడు? తండ్రి దేవుడు పొందుకున్నాడు. పౌలుకి విషయాలు చెప్తుంది ఎవరు? పరిశుద్ధాత్ముడు. చెప్తుంటే ఎవరికి ప్రసంగిసి చెప్తున్నాడు? తిమోతి గారికి. కాబట్టి అధికారులు కూడా ప్రార్థన చేయాలి. నచ్చకపోతే తండ్రి నాకు మంచి నాయకులు ఇవ్వాలని అడగండి. అంతే తప్ప వాడిని దింపే అని అనడము, ఇదిగో నాకు దేవుడు కళ ఇచ్చాడు, వచ్చే సంవత్సరం ఇంకోటి అయిపోతాడు, ఈ కథలు ఈ డమాబు చెప్పకండి. దేవుడు ఎవరికి చెప్పడం, ఎవరికి నియమిస్తాడు ఆయన ఇష్టం. ఆయన ఇష్టం వచ్చేవాడికి రాజ్యాధికారం ఇస్తాడు. నువ్వు లోబడాల్సింది అంతే.
అంతే తప్ప ఇంకేం ఆప్షన్ ఉండదు. అంటే మంచిగా ఇస్తే, మంచోడిని ఇస్తే నువ్వు లోకంలో రెచ్చిపోతావు, చెడ్డోడిని ఇస్తే నీ విశ్వాసాలు నువ్వు కనబరచాలా. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం అంటే ఎందుకు అంత భయం మీకు? దేవుడు ఏర్పాటు చేసిన నమ్మరు మీరు. అదే మంచి నాయకుడిని ఇస్తే దేవా మంచి నాయకుడిని ఇచ్చారంటారు. అదే బీజేపీ ప్రభుత్వం లాంటి వాళ్ళు వస్తే అమ్మ నాయన ఇది వచ్చిందా అని అంటున్నారు. వద్దు, మంచి నాయకుడు ఇచ్చినా చెడ్డ నాయకుడు సంతోషించాలి అంతే. ప్రార్థన చేయండి దేవునికి, తండ్రి మాకు దీనివల్ల ఇబ్బంది ఉంది, మేము మీరు నియమించిన అధికారుల్ని మేము ఓట్లేసి గెలిపించాం కానీ మాకు సరిగ్గా పరిపాలన చేయట్లేదు, మాకు నీ నాయకత్వము మాకు కావాలని ఆయన అర్థించి ప్రార్థన చేస్తే దేవుడు దానికి సమాధానం ఇస్తాడు. అది ఆయన కృప, ఆయన చిత్తం. కాబట్టి యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 7వ వచనం మనం చూస్తే, యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 7వ వచనం చూస్తే, నేను మిమ్మను చెరగొనిపోయిన పట్టణం యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి, దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును అన్నాడు. అంటే క్షేమము కలిగజేసేది ఎవరంటే దేవుడు. కాబట్టి ఏం చేయాలి? ఆయనకి ప్రార్థన చేయమని అన్నాడు. అయ్యా ఈ అధికారం వల్ల మాకు క్షేమం లేదయ్యా, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ జిల్లాలో మాకు లేదు, దీనివల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది, మాకు మంచి పాలన నాయకుడు ఆయన ప్రార్థన చేస్తే మనకు క్షేమం కలుగుతుంది అని మనకు చెప్పడం జరుగుతుంది. అలాగే మనము రెండో దిన వృత్తాంత గ్రంథం మనం చూస్తే, రెండో దిన వృత్తాంతములు 29వ అధ్యాయము 20 నుండి 21 వచనాలు మనం చూస్తే, అప్పుడు రాజైన హిజ్కియా పందరగడ లేచి పట్టణపు అధికారులను సమర్చుకొని యెహోవా మందిరమునకు పోయెను. రాజ్యము కొరకును పరిశుద్ధ స్థలము కొరకును యూదా వారి కొరకును పాప పరిహార్థ బలి చేయుటకై 7 కోడెలను, 7 పొట్టేలను, 7 గొర్రె పిల్లలను, 7 మేకపోతులను వారు తెచ్చి ఉంచరు కనుక అతడు యెహోవా బలిపీఠం మీద వాటిని అర్పించుడని అహరోను సంతతి వరకు యాజకులకు ఆజ్ఞాపించెను. కాబట్టి అధికారులను సమకూర్చిన యెహోవా మందిరికి ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ఎందుకు చేశాడు? అధికారులు నియమించిన వాడు దేవుడని ఎరిగి ప్రార్థన చేశాడు. అలాగే మనము కూడాను ప్రార్థన చేయాలి. నాయకులు నాయకత్వము ఈ నాయకులు మనకు నచ్చకపోతే మనం దేవునికి ప్రార్థన చేయమని దేవుని ఆజ్ఞ. కాబట్టి ఎన్నడూ కూడా అయితే మనలో చాలామంది ఏమంటారంటే, దేవుని ప్రభుత్వం మేము లోబడతాము, లోక ప్రభుత్వానికి లోబడాలంటే కుదరదు. లోకపు అధికారికి లోబడాలి, లోకపు అధికారుల కంటే దేవుని అధికారానికి ఎక్కువ లోబడాలి. కాబట్టి అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయము 18 నుండి 20 వచనాలు మనం చూస్తే, అప్పుడు వారిని పిలిపించి, మీరు యేసునామమును బట్టి ఎంత మాత్రమును మాట్లాడకూడదు, బోధింపకూడదని వారికి ఆజ్ఞాపించిరి. అందుకు పేతురు యోహాను వారిని చూచి, దేవుడు మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పుడి అని అన్నాడు.
మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని అతనికి ఉత్తరమిచ్చిరి. వీళ్ళు ఏమన్నారంటే, దేవుడు మిమ్మల్ని అధికారులుగా నియమించిన తర్వాత కూడాను అధికారము నియమించిన దేవుని గురించే మీరు సువార్త చెప్పొద్దని చెప్తున్నారు. మేము మీ అధికారానికి లోబడ్డాం కాబట్టి మీరు చెరసాలు వేసినా కొట్టినా హింసించినా పడతాం, కానీ సువార్త ప్రకటించడం మాత్రం మేము ఆపం. అది దేవుని చట్టం. అంటే ఏంటి? వారు భౌతిక సంబంధమైనటువంటి చట్టానికి గౌరవించారు, దేవుని చట్టానికి మరింత గౌరవించారు. కాబట్టి దేవుని కంటే ప్రభుత్వం తక్కువగా ఎంచాలి తప్ప హైలైట్ చేయకూడదు. అపోస్తలులకు తెలుసు, ఈ నాయకులు నియమిస్తుంది దేవుడే. ఆ నియమించిన దేవుడి గురించి మేము చెప్పడానికి వెళ్తుంటే మీరు అడ్డగిస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో మేము లోబడము. ఎవరినైతే దేవుడు మిమ్మల్ని లోకాధికారి నియమించాడో ఆ అధికారి అయినటువంటి దేవుడి గురించి చెప్పడం మీరు అడ్డగిస్తున్నారు. కాబట్టి మీ మాట మేము ఈ విషయంలో నమ్మము, మేము దేవుడి మాట వింటాము అని అన్నారు. అలాగని ఈ చట్టాన్ని వారు గౌరవించలేదంటే గౌరవించారు. మరి అరెస్ట్ చేస్తే లోపలికి వెళ్ళారు, చెరసాల్లో ఉన్నారు. బయటకు వచ్చి అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత మీరు చెప్పొద్దని వార్నింగ్ ఇస్తే మేము చెప్పడం మానమన్నారు. ఎందుకంటే అసలు అధికారం ఇచ్చింది యేసుప్రభు కూడా అదే మాట. అరెస్ట్ అయిన తర్వాత ఆ హేరోదు అంటాడు, నీవు చెప్పయ్యా నేను శిక్షను తప్పించేస్తానంటే ఏమంటాడంటే, అసలు నువ్వెవరు నన్ను తప్పించడానికి, నా తండ్రి నీకు అధికారం ఇస్తే తప్ప నువ్వు నన్ను తప్పించలేవు అంటాడు. కానీ క్రైస్తవుడు అధికారులకు లోబడాలి, అధికారులను ఏర్పాటు చేసిన దేవుడని విశ్వసించాలి, ప్రభుత్వ నియమాలను ఆజ్ఞలు పాటించాలి, ప్రభుత్వాన్ని పన్ను చెల్లించాలి, ప్రభుత్వం కొరకు ప్రార్థన చేయాలి. ఈ లోక ప్రభుత్వం కంటే దేవుడి ప్రభుత్వం అనేది ఎక్కువ ఘనమైనదిగా ఎంచాలి. అలాగే దానియేలు గ్రంథము 3వ అధ్యాయము, దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 16 నుండి 18 వచనాలు చూస్తే అక్కడ కూడా వాళ్ళు అదే చేశారు. షద్రకు మేషాకును అబేద్నెగోయు రాజుతో ఇలాగ చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వననే చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశములను పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలు మేము పూజింపమనియు నీవు నిలబెట్టి ఉంచినటువంటి బంగారు ప్రతిమను నమస్కరింపమనియు తెలుసుకునము అన్నాడు. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహము నొందినందున షద్రకు మేషాకు అబేద్నెగోయిన వారి విషయంలో ఆయన ముఖము వికారమైన గనుక గుండము ఎప్పటికన్నా ఏడంతలు వేడిమిగా చేయమని ఆజ్ఞ ఇచ్చెను. మరియు తన సైన్యంలో నుండి బలిష్ఠులలో కొందరిని పిలువనంపించి షద్రకును మేషకును అబేద్నెగోను బంధించి వేడిమి కలిగి మండుచున్న ఆ గుండములో వేయుడని ఆజ్ఞగా. అక్కడ వీళ్ళంతా ఆ రాజ్యంలో ఉన్నారు కానీ అక్కడ ప్రతిదీ వారు పాటించారు కానీ విగ్రహారాధన చేయమన్నప్పుడు మాత్రం చేయలే.
వీళ్ళకి తెలుసు దేవుడు ఎవరు. కాబట్టి నీకు దేవుడు అధికారం ఇస్తున్న విగ్రహాలను చేసావు, కానీ ఆ దేవుడిని అడిగిన మేము ఆ విగ్రహాలు మొక్కం. భౌతికంగా ఏమైనా ఆజ్ఞలు మేము పాటిస్తాం, కానీ నువ్వు దేవుని మట్టొద్దు, దైవాన్ని మొక్కొద్దు. నేను నా చేత్తో తయారు చేసిన ఈ బొమ్మను ప్రతిమను మొక్కండి అంటే మేము మొక్కం. అగ్నిగుండం వేసేస్తావా? వేసుకో. చంపేస్తావా? చంపే. ఆయన రక్షించగలడు. ఒకరు రక్షించలేదు ఆయన దేవుడు, చచ్చిపోతాం అన్నారు. అంటే ఏంటి? రాజ్యాన్ని, దైవరాజ్యం తక్కువ చేయలేదు, హైలైట్ చేశారు. కాబట్టి ప్రతి క్రైస్తవుడు కూడాను రాజులకు లోబడాలి, అధికారులు లోబడాలి. ఎందుకు లోబడాలంటే నియమించేది దేవుడు కాబట్టి లోబడాలి. మనము ఇదే దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 9 నుండి 10 వచనాలు చూస్తే, కాగా రాజుకు దర్యావేషు శాసనము రాయించి సంతకం చేశాను. ఇట్టి శాసనం సంతకము చేయబడినని దానియేలు తెలుసుకున్నాను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారం అనుదినము ముమ్మారు మోకాళ్ళు తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఈ దానియేలు గారు కూడా విషయంలో ఏం జరిగిందంటే, ఆ కాలంలో ఉన్నటువంటి రాజు ఎవడైతే ఉన్నాడో అక్కడ 3 రోజులు దేవుడిగా ఉండమని కొంతమంది దానియేలుకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులు శాసనాన్ని ఇమ్మంటారు. అప్పుడు దానియేలు చెప్తారు, ఇదిగో రాజునే మనం దేవుడిగా భావించాలి, మనుషులు దేవుడు ఏంటి, ఊరికే ఈ రాజు నియమించింది దేవుడు, ఆయన మొక్కదంట పెట్టి వీడు ఎవడు పోతాడు, వీడి తర్వాత ఇంకో రాజు వస్తాడు, ఇంకోటి కూర్చోబెడతాడు దేవుడు, ఈయనకి తెలుసు. ఏ పక్క నా దేవుడినే మొక్కదని చెప్తాడు. తిన్న ఏం చేశాడు? మేడగదికి వెళ్ళి యథాప్రకారంగా ముమ్మార్లు ఆయన ప్రార్థన కలబట్టుంది, ఆ ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. అది చూసిన తర్వాత శాసనం తెచ్చాడు. శాసనం ఆజ్ఞ మీరారని దానియేలుకి గురించి ఆ రాజుకు చెప్పిన తర్వాత అక్కడ రాజుగారు మరి తప్పదని చెప్పి సింహాల బొమ్మలు వేయడము, దేవుడు ఆయన్ని రక్షించడం, ఇవన్నీ కూడా మనకి తెలుసు. కాబట్టి దేవుని కంటే ప్రభుత్వం తక్కువగా ఎంచాలి తప్ప దేవుణ్ణి తక్కువగా ఎంచి ఈ లోక ప్రభుత్వాన్ని హెచ్చుగా చేయకూడదు. ప్రియమైన వాళ్ళారా, ప్రభుత్వ విషయంలో నేటి మానవ జాతి కానీ క్రైస్తవులు కానీ ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ప్రభుత్వం దేవుడు ఏర్పాటు నెరగాలి, ప్రభుత్వానికి లోబడాలి, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆజ్ఞలను సారంగా జీవించాలి. లోకంలో ఆయన పన్ను చెల్లించాడు, మనం పన్ను చెల్లించాలి. అలాగే ప్రభుత్వాల కొరకు ప్రార్థన చేయాలి, నచ్చకపోతే దేవుని కంప్లీట్ చేయాలి. దేవుని కంటే ప్రభుత్వం తక్కువగా ఎంచాలి తప్ప ఎక్కువగా ఎంచకూడదు. కాబట్టి ఇది మళ్ళీ మీరు ఈ వచనాలు మళ్ళీ చూడండి, స్టడీ చేయండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజెప్పండి. మరిన్ని అప్డేట్ కొరకు ఈ ఓన్లీ ONEGOD ONEWAY ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ హృదయపూర్వక వందనములు.